హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజైతే దేవుడికి నమస్కరించుకుని దీపారాధన అది చేసుకున్నానండి. ఖర్జూరం నైవేద్యంగా పెట్టుకున్నాను. చామంతి పూలు గులాబీలే కాదు, ఇప్పుడున్న సీజన్లో మల్లెపూలు కూడా వస్తున్నాయి. మల్లెపూలు అయితే రేట్ ఎక్కువ ఉన్నాయి, అయినా సరే తీసుకొచ్చారు. స్వామివారి ముందు కొంచెం పెట్టి నమస్కరించుకున్నాను. అమ్మవారికి అది పూజ అనేది సింపుల్గానే చేసుకుంటున్నానండి. ఎక్కువగా అయితే ఇదివరకులాగా ఏమీ చేయడం లేదు. కొంచెం ఫీవర్ అది వచ్చి వెళ్ళిన తర్వాత కొంచెం బాగా నీరసంగా ఉంటుందని ఏమీ చేయబుద్ధి అవ్వట్లేదు. ఓపిక తెచ్చుకుని ఏదో సింపుల్గానే చేసుకుంటున్నాను, నిత్య దీపారాధన చేయాలని. ఇదిగోండి ఈ గొర్రె పిల్లలు చూడండి, మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను. ఒకేసారి గొర్రెల కాపరి తీసుకొచ్చాడండి. మొత్తం ఓపెన్ ప్లేస్ ఉందని మొత్తం అంతా కూడా గడ్డి బాగా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. చూడండి, మొత్తం గొర్రె పిల్లలే. కలర్స్ కూడా బ్లాక్ ఉన్నాయి, అలాగే కొంచెం బ్రౌన్ కలర్, వైట్ ఇలాగా. ఫస్ట్ టైం అండి, చిన్నప్పుడు ఎప్పుడో మా మేము స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాన్వెంట్కి వెళ్తున్న పిల్లలు అది ఉన్నప్పుడు, అలాగే మేము హై స్కూల్ అది వెళ్తున్నప్పుడు మధ్యలో ఒకసారి, అలాగే చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్కి వెళ్తున్నప్పుడు అలాంటప్పుడు చూసే ఉంటానండి గొర్రె పిల్లల్ని. తర్వాత అయితే నేను చూడలేదు. ఈ పచ్చగా ఉంది కదండి, ఇవన్నీ కూడా చక్కగా మేయడానికి అది బాగుంటుందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు. చక్కగా మేస్తున్నాయి. తర్వాత అయితే తీసుకెళ్ళిపోతారనుకుంటా. ఈ రోజు అయితే ఫ్రూట్స్ అయ్యి కట్ చేశానండి. ఫీవర్ వచ్చిన కాడి నుంచి ఎక్కువగా యాపిల్ తీసుకుంటున్నాను, అలాగే కివి తీసుకుంటున్నానండి. ప్లేట్లెట్స్ అయ్యి తగ్గ తగ్గకుండా ఉండాలంటే మనకు పెరగ పెరగాలి తప్ప తగ్గకూడదు, అందువల్ల ఆ ఫుడ్ తీసుకుంటున్నాను. అలాగే టమాటాను కొంచెం కందిపప్పును కుక్కర్లో పెట్టానండి. అలాగే చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి అయితే కొద్దిగా ఉన్నాయి, అయ్యే పోపు పెడదామని చెప్పి రెడీ చేసుకున్నాను. కొంచెం ఆగాకరకాయలు ఉన్నాయండి, ఇవైతే మా వారికి ఫ్రై చేయాలి. టిఫిన్ అయితే ఏమీ లేదండి, కొంచెం ఇడ్లీ వేద్దాం అనుకున్నాను. వేరుశనగ గుళ్ళు కొంచెం అలాగే పచ్చిమిర్చి వేపుకున్నాను, వాటిని పచ్చడి చేయబోతున్నానండి ఇడ్లీలోకి. పోపు అయితే వేపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీలోకి వేరుశనగ గుళ్ళో లేదంటే శనగ చట్నీయో లేదంటే గుళ్ళ శనగపప్పు కొబ్బరి చట్నీయో ఇలాగ ఏదో ఒకటి చట్నీ అనేది ఉండాలండి. లేకపోతే ఇంట్లో తినరు పెద్దగాను. మామూలుగా ఆవకాయ మాగాయ ఇలాంటివి వేసుకుని తినడం అయితే ఇష్టపడరు. ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా ఇంట్లో ఎక్కువ ఇడ్లీనే తింటామండి, తప్పితే ఎప్పుడైనా దోశ వేస్తాను, అలాగే మినపట్టు వేస్తాను. దోశ కూడా ఈ మధ్యకాలంలో పెద్దగా అరగట్లేదు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది ఉంటుందని ఎక్కువ ఇడ్లీయే ప్రిఫర్ చేస్తున్నాం మా ఇంట్లోనూ. ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇడ్లీ అయితే కొంచెం అరుగుదల కూడా బాగుంటుంది. అందులో జ్వరం వచ్చిన నాకు కొంచెం హితవుగా అయితే ఇడ్లీ అనిపిస్తుందండి. కాకపోతే వేరుశనగ గుళ్ళు కొంచెం దగ్గు అది ఎక్కువ వస్తుంది వలన సింపుల్గానే చేసి వేసుకుని తినాలి అంతే. పోపు అయితే పెట్టేసుకున్నానండి. చట్నీ అయితే నేను ఒక నాలుగు రోజులు సరిపడగానే చేసుకుని ఉంచుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఇదిగోండి చట్నీ పోపు పెట్టేసుకున్నది కలిపేసుకుంటున్నానండి. ఇడ్లీ ఇంకా తీయడమే ఉంది, ఇడ్లీ తీసి ఇంకా చట్నీ వేయడమే.
ఈ పది రోజులు అయితే చాలామంది పూజలు అవి చేసుకుంటూ ఉంటారండి. మన ఓపికను బట్టి మనం చేసుకోవడమే. ఏం చేస్తామండి, ప్రతి సంవత్సరం అయితే చక్కగా పూజలు అయితే చేసుకునేదాన్ని. ఉదయం సాయంత్రం కూడా స్నానం అది చేసి నిత్య దీపారాధన చేసుకుని ఏదో ఒక నైవేద్యంగా ప్రసాదం వండి నైవేద్యం అది పెట్టుకునేదానండి. ఓపికను బట్టి మనం చేసుకోవాలి. నేను కంపల్సరీ నువ్వులు పొడి అనేది చేసి ఉంచుకుంటానండి, అది వేస్తూ ఉంటాను. ఇదిగోండి పొట్లకాయ ఉంది, పొట్లకాయ ఫ్రై చేయమన్నారు. పొట్లకాయ అయితే కొంచెం బాగుంటుంది, కొంచెం రక్తం కూడా పడుతుంది అని అంటారు కదా చాలామంది. పొట్లకాయ తింటే మంచి రక్తపుష్టి కూడా అంటారు. పొట్లకాయ వేపుడైతే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పొట్లకాయనైతే కొంచెం ఉప్పేసి కొంచెం మన దొండకాయలు పిసికినట్టుగా పిసికి అప్పుడు ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఏగుతాయండి. ఇదిగోండి పొట్లకాయ వేపుడైతే చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్లో పసుపు వేసుకుని మినపప్పు అలాగే పోపు దినుసులు అన్నీ వేసుకుని పొట్లకాయ వేపుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఎక్కువ పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుందండి, కింద పైన మాకు అయితే కుక్కలు అయితే ఉన్నాయి, దానివల్ల డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. మీకు వాయిస్ ఎవరు ఇవ్వాలని ఇబ్బంది పడుతున్నాను ఒక్కొక్కసారి. మధ్య మధ్యలో కొంచెం ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా నాకు ఇదే డిస్టర్బెన్స్ అండి, నైట్ ఇవ్వాల్సి వస్తుంది. కాకపోతే ఈ మధ్యలో ఫీవర్ వల్ల కొంచెం దగ్గు కూడా రావడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ అయితే స్లోగానే చే చేస్తున్నానండి. కానీ వీడియోస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా చక్కగా అప్లోడ్ చేసి పెడదామంటే ఏదో ఒక సమస్య నాకు. ఒక కనీసం నేను మనిషిని ఇది అవ్వడానికి కూలుకోవడానికి అయితే ఒక టెన్ డేస్ అయినా పడుద్దేమో అనిపిస్తుంది, అంత నీరసంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పొట్లకాయకి అయితే కొంచెం కారం ఉంటే బాగుంటుందని కారం చల్లుకున్నానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.